ఇప్పుడు ఎత్తేనే ఎత్తలేదు మీ ఫోను ఎత్తి ఏం చెప్తున్నారు ఎత్తి ఏం చెప్తున్నారు మీరు ఇప్పుడు ఎత్తలేదని చెప్తున్నారు మీ ఫోన్ ఇంటికి వెళ్ళిపోయాడు చెప్పారు నాకు మీకు సార్ తీసుకొచ్చాడు సార్ మీ పేపర్ మీ సార్ మా ఇంటికి అయితే మార్నింగ్ ఇంటికి రావాలి ఇప్పుడు ఎందుకు వచ్చారు అదే సార్ చెప్పండి మీ ఎందుకు సార్ మీరు సార్ మీ సార్ మీరు గవర్నమెంట్ సార్ సార్ మీరు గవర్నమెంట్ సార్ మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని అడిగేది దాన్ని నన్ను ఏం చేయమంటారు పోలీస్ ఆఫీసర్ మాట్లాడేలా మాట్లాడుతున్నారు మీరు ఫ్యామిలీతో మేము అంటే మమ్మల్ని ఏం చేయమంటారు అంటారా సార్ మీరు హెడ్ సార్ మేమంటే ఎవరు అంటే మీ ఎస్ఐని కూడా కలుపుకుంటున్నారు మీరు

మీరు పోలీసులు నిజం రాయాలి కదా సార్ మీరు నిజం రాయాలి కదా సార్ మీరు చెప్పింది రాయమన్నాను సార్ అంటే మీరు అబద్ధం అంటున్నారా అట్లా నేను ఎక్కడ రాయిస్తాను మీరు చేయండి మీ ఫోన్ ఉంది కదా మీ దగ్గర కూడా ఫోన్ డిపార్ట్మెంట్ సార్ మీరు ఏంటి సార్ సార్ మీరు ఏదో సార్ నా నమస్తే సార్ చెప్పండి కాదు మీరు డిపార్ట్మెంట్ సార్ మీరు తప్పుగా అనుకోకూడదని నేను రిక్వెస్ట్ అడుగుతున్నా నేనే రుబాబ్ చేయట్లా నా ఇంటికి వచ్చి దాన్ని ఎత్తుకొని వచ్చి మీరు అంటే మీరంటే మీరు కాదు డిపార్ట్మెంట్ ఎస్ఐ గారు ఎస్ఐ గారు ఆయన ఎస్ఐ గారితో వచ్చిన కానిస్టేబుల్ నా చేయబట్టుకుని లాగింది వాళ్ళు చేయబట్టుకుని లాగారు కదా సార్ అంతవరకు అయింది కదా సార్ నేను అడిగేది ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇక్కడ వరకు వచ్చాడు సార్ సజ్జ వచ్చాడు ఎస్ఐ వచ్చి అయిపోయారు మా వాళ్ళు ఇల్లు అడిగారు అడిగి రెండుసార్లు అని చెప్తుంటే ఇందుకో వస్తున్నా పదండి అని చెప్తే లోపలికి వచ్చాను అటు యూటన్ తీసుకుని వెళ్ళిపోయాడు అక్కడ ఇది ఎక్కడ న్యాయం సార్ నన్ను వచ్చి గెలికి నా ఇంట్లో వచ్చి నన్ను గెలికి ఇంట్లోనే రిసార్ట్ రిసార్ట్లోనే ఇల్లాగా ఉన్నాను కదా ఇప్పుడు వచ్చి కలిగేసి చేస్తే ఎట్లా సార్ మేము వచ్చి ఎస్ఐ గారికి చేయండి ఎస్ఐ గారికి చేయండి చేయట్లేదు సీఏ గారు చేయమంటే సీఏ ఉండండి సార్ అవును సార్ తీలేదు అవును అది రాయమంటున్నాను నేను అది మీరు అఫీషియల్ చేయమంటే ఇట్స్ రూల్స్ సార్ యూ హ్యావ్ టు గివ్ ఇట్ అఫీషియల్లీ నేను స్టేషన్ కి వచ్చిన్నా నేను ఇక్కడ అవును సార్ మీరు ఇప్పుడు చేయమంటే సిఐ కూడా చేయట్లేదు అంటున్నారు కదా మీరు అదే సార్ ఓకే చేయండి నేను ఏం తప్పండి అర్థం కాదు